ఏపీలో కొత్తగా ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, ఒంగోలు విమానాశ్రయాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. గన్నవరం ఎయిర్పోర్ట్ విస్తరణ, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంపైన కూడా సమీక్ష చేశారు. ఈ సమీక్షకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉన్నతాధికారులు హాజరయ్యారు. కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, తుని, అన్నవరం, ఒంగోలులో నూతన ఎయిర్పోర్టులను నిర్మించేలా ప్రణాళిక సిద్ధం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త ఎయిర్పోర్టుపై ఫోకస్ పెట్టింది. కొత్తగా 7 విమానాశ్రయాలను నిర్మించాలని నిర్ణయించామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. చంద్రబాబు కొత్త విమానాశ్రయాలపై సమీక్ష చేయగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎయిర్పోర్ట్స్ అథారిటీ అధికారులతో చర్చించారు. రాష్ట్రంలో శ్రీకాకుళం, తుని, అన్నవరం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, ఒంగోలు, దగదర్తి, కుప్పంలో కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణానికి ప్రభుత్వం ప్రాతిపదికలను చేసింది. ఈ 7 కొత్త విమానాశ్రయాల్లో శ్రీకాకుళంలో ఎయిర్పోర్టుకు సంబంధించి ఇప్పటికే ఫిజిబిలిటీ సర్వే పూర్తయింది. దీనిని 1383 ఎకరాల్లో 2 దశల్లో నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు అవసరమైన భూమిని సేకరించే పనిలో ఉన్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో దగదర్తిలో విమానాశ్రయాన్ని 1379 ఎకరాల్లో నిర్మించాలని ప్లాన్ సిద్ధం చేశారు. ఈ మేరకు కొత్త విమానాశ్రయానికి సంబంధించి 635 ఎకరాలను సేకరించారు. ఆ తరువాత ఎలాంటి అడుగులు ముందుకు పడలేదు. ఇప్పుడు మళ్లీ భూసేకరణ చేయనుంది ప్రభుత్వం. నెల్లూరు జిల్లాలో బీపీసీఎల్ ఫ్యాక్టరీ రానుండడంతో ఈ పనుల్ని వేగవంతం చేయనున్నారు. ఒంగోలులో ఎయిర్పోర్టు విషయానికి వస్తే ప్రభుత్వం 657 ఎకరాల భూమిని గుర్తించింది. ఈ మేరకు తగిన విధంగా అధ్యయనం చేయనుంది. పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లో 1670 ఎకరాల్లో, తాడేపల్లిగూడెంలో 1123 ఎకరాల్లో ఎయిర్పోర్టుల్ని ప్లాన్ చేస్తున్నారు. తుని, అన్నవరం మధ్య విమానాశ్రయానికి 757 ఎకరాలను గుర్తించింది ప్రభుత్వం. వీటితో పాటుగా అనకాపల్లి జిల్లాలో కొత్త పరిశ్రమతో పాటుగా నక్కపల్లి స్టీల్ ఫ్యాక్టరీలు ఏర్పాటవుతున్నాయి. ఇటు తిరుపతి సమీపంలోని శ్రీ సిటీలో కూడా ఎయిర్ స్క్రిప్ట్ ఏర్పాటు చేయాలనే ప్రాతిపదికలు కూడా ఉన్నాయి. అలాగే ఏవియేషన్ యూనివర్సిటీ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసే ఆలోచన కూడా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో ప్రైవేట్ విమానాల పార్కింగ్ అవసరం కూడా ఉంటుంది. అందుకు తగిన విధంగా నిర్మాణాలు చేపట్టాలని భావిస్తున్నారు. కుప్పం ఎయిర్పోర్టు విషయానికి వస్తే ప్రభుత్వం మొదటి దశలో 683 ఎకరాలు, రెండో దశలో 567 ఎకరాల భూమిని ప్రభుత్వం గుర్తించింది. ఈ మేరకు ఫిజిబిలిటీ నివేదికను సిద్ధం చేశారు అధికారులు.